ఏ వేజీ ఏ ఒక్క ఒక్క నిమిషం ఎక్కడ
కూర్చోమ్మా. కాదండి,
ఇటు వచ్చేది
టికెట్ లేదు, ఫ్రీయే కదా సీఎం గారు ఫ్రీ
లేదు మేడం, ఫ్రీ అంటే ఆధార్ ఇవ్వాలి మేడం.
నేను అదనుకోలేదు, ఫ్రీ అంటే
లేదు మేడం, ఫ్రీ అని చెప్తున్నారు కానీ ఆధార్ ఐడెంటిఫై కంపల్సరీ ఉండాలి మేడం.
పర్వాలేదు, చాలా చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు, అట్లా ఉండాలి. బాగున్నా. అందరు ఏ ఊరు? మీరందరు కూడానా?
అనుకోలేదు మేడం ఇక్కడ ట్రావెల్ చేస్తామని మేడం.
నాకు హ్యాపీగా ఉంది.
అదే మేడం, చాలా అదృష్టం.
చూద్దాం, ఈ చంద్రబాబు నాయుడు గారు ఏంటో మాట్లాడుతున్నారు, ఎక్కి చూద్దాం. ఎక్కా నేను. మహిళలకి free ticket, free ticket, free bus ride అంటున్నారు. చూద్దాం నిజంగానే ఉందా లేదా. నీ ఆధార్ కార్డు చూపించావా? ఆవిడ నన్ను ఒప్పుకోలేదు. నీ చూపి నన్ను దించేస్తానంది మధ్యలో, ఒప్పుకోలే.
చిన్నది చేపించుకోవచ్చు కదా తల్లి.
కూర్చోండి.
టికెట్ భద్రమ్మ.
పేరేంటి?
గంగమ్మ.
నీ ఊరు పేరు?
సంతూరు.
సొంతూరేనా?
సంతూరు విలేజ్.
ఇది ఎన్నోసారి ఓ అమ్మ, నువ్వు ఎన్నోసారి ఎక్కుతున్నావు ఈ బస్సు? ఎన్నోసారి ఎక్కుతున్నావు? రోజు ఎక్కుతావా? అవసరమైనప్పుడు వెళ్తా. రోజు ఎంతమంది ఎక్కుతారమ్మా?
ఇంచుమించు సెవెంటీ ఎయిటీ ఉంటారు మేడం ఒక్కొక్క బస్సులో మాత్రం. అంటే ఫ్రీ అయిన తర్వాత ఎక్కువ ఓవర్ ఎక్కువ పెరిగింది.
అది వరకు
జన జనాలు లేని రూట్ లో కూడా ఇప్పుడు జనాలు వస్తున్నారు మేడం.
మార్నింగ్ ఈవినింగ్ ఎక్కువ ఉంటారు మేడం. కాలేజీ పిల్లలు, స్కూల్ పిల్లలు అంతా ఎక్కువ వస్తారు.
వర్క్ చేసేవాళ్ళు
కాలేజీ పిల్లలకి ఇంకా
ప్యాక్
పేద పిల్లలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు మేడం అప్పట్లో. బస్ కోసం ఎట్లా మన స్కూల్ కాలేజీకి రావాలి కదా, రావాలి కదా. ఇప్పుడు ఫ్రీ అయిన తర్వాత చాలా ఇబ్బంది లేకుండా ఫ్రీగా అందరూ వస్తున్నారు మేడం కాలేజీలో పిల్లలందరూ.
వెరీ గుడ్. మంచి కోసం ఉపయోగిస్తే బాగుంటుంది, దుర్వినియోగం చేసుకోకూడదు.
సీఎం సార్ ఇది మంచిగా చేశారు.
అది
లేడీస్కి చాలా మంచిదైంది మేడం ఇప్పుడు.
చెప్తారమ్మా సుమారుగా యావరేజ్
ఎయిటీ నైన్టీ ఉంటారు మేడం. కుప్పం నుండి పలమనేరు పోయే ఒక్క సింగిల్ ఒక్క సింగిల్
ఒక్క రోజుకి అంటున్నావా లేకపోతే ఒక్క రూట్ కి? మరి ఎవరు లేరు ఇక్కడ,
మేడం. ఈ రోజు కొంచెం పూర్గా ఉంది మేడం ట్రాఫిక్, క్లైమేట్ బాగాలేదు కదా మేడం.
క్లైమేట్ చల్లగా ఉంది, ఇంకొప్పుడు హుషారుగా వెళ్ళాలి.
అందుకే మేడం అంటే కొన్ని పంటలు చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా మేడం. సో వర్షం పడింది కాబట్టి పంట పొలాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి బయట ఎవరు రాలేరు మేడం.
అదే అదే
ఇప్పుడు ఫ్రీ అయినప్పటి నుండి ఎక్స్పెక్ట్స్ ఎక్కువ యూజ్ చేసుకుంటున్నారు మేడం. ఆర్డినరీ తక్కువ, ఎక్స్పెక్ట్స్ ఎక్కువ యూజ్ చేసుకుంటున్నారు.
లెవెల్ పెరిగిపోయింది.
అవును, అబ్బమ్మలు కూడా మేడం అంతకు ముందు వచ్చేవాళ్ళు కాదు, ఇప్పుడు ఆర్డినరీ ఎక్స్పెక్ట్ మరి ఆపెక్కుతారు మేడం.
ఎందుకు వెళ్తున్నావు?
ఎందుకు వెళ్తా ఉన్నామంట మేడం? వాళ్ళు సొంత ఊరు కంట మేడం.
ఓ దారిలోనేనా? బాగానే అనిపిస్తుంది,
అవునా మేడం,
ఎక్కువ ఊపుడు దూకుడు లేకుండా నీట్ గా ఉంది, రోడ్లు బాగుంది.
రోడ్లు బాగున్నాయి. పెద్దమ్మాయి నువ్వు దిగేస్తామా?
బాయ్ అమ్మా.
నిదానం నిదానం.
జలపాతాల వల్ల ఎక్కువ పేదవాళ్ళకి చాలా యూస్ఫుల్ అయింది.
ఏంటమ్మా?
ఈ నీళ్ళు
ఆ కదా, ఇప్పుడు ఈ హంద్రీ నివాతో మీకు వాటర్, గ్రౌండ్ వాటర్ బాగా పెరుగుతుంది.
చాలా ఇబ్బంది పడేవాళ్ళు.
అక్కడక్కడ చెరువులు కూడా నీళ్ళు కూడా బాగా బోర్లు అన్ని నీళ్ళు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. వ్యవసాయం చేయడానికి
ముందర పొలాల్లో నీళ్ళు లేకుండా పూర్తిగా
అవును
చాలా
ఏమి చేయలేక ఉండిపోయింటారు మేడం.
అవును
ఇప్పుడైతే నీళ్ళు పికప్ అయింది కాబట్టి అన్ని
అవును, వర్షాలు తక్కువ కదా ఇక్కడ.
దానివల్ల ఈ నీళ్ళ గురించి చాలా మంచిది.
అవును.
Life long
next కుప్పంలో మీరు నిలబడతారా మేడం?
నేను ఎందుకమ్మా,
మా బాబు గారి తర్వాత
బాబా ఉన్న వరకు ఆయనే ఆయనే.
అంటారా మేడం? ఓకే మేడం,
సరే ఇంకెవరు వద్దు మాకు. సరే
అదిగో చెప్పేశారు,
తర్వాత మీరే కదండి మేడం.
బ్రతుకుంటే
మేడం అట్ట చెప్పకండి మేడం,
మేడం, అట్లా చెప్పొద్దండి మేడం. మీరు బాగుంటేనే మేడం మేమంతా.
చూద్దాం.
అలా చెప్పకూడదు మేడం.
మీరు బాగుంటే మేమంతా బాగుంటాం మేడం.
మీలాంటి వాళ్ళు చాలా మందికి ఇంప్రెషన్ గా ఉండాలి మేడం.
ఆ
మిమ్మల్ని ఇంప్రెషన్ తీసుకొని లేడీస్ అందరూ మంచిగా అన్ని అన్ని రంగాల్లో.
ఆ.
ముందల ఆయన ఎంత వయసు అయినా ఆయనే
మీరు ఉండాల దాని పట్ల. సార్ వచ్చినాక మన
సపోర్ట్ ఉంటా, మీ అందరికీ ఉంటా అవసరమైన.
సార్ వచ్చినాక మన కుటుంబం అంతా బాగుంటుంది.
ఎందుకు ఇప్పుడు కుప్పం ఇండస్ట్రీస్ వస్తున్నాయా, మీరు నాకు thanks చెప్పాలి.
అవును మేడం,
ఎందుకు చెప్పనా, మంగళగిరికి ఎక్కువ వెళ్తున్నాయి.
అవును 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 మేడం.
నాకు కోపం, మన కుప్పంగా ఎందుకు రాదు, మీ బాబన్నతో రోజు మన బా కుప్పంగా ఎందుకు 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 తీసుకురారు. అది
స్టూడెంట్స్ అందరూ ఇక్కడే స్టాప్
ఇక్కడే ఉండాలి, తల్లిదండ్రుల దగ్గర ఉండాలి.
చాలా దూరం వెళ్ళేసి చాలా
నీ పేరేంటమ్మా?
గౌతమి మేడం.
చెప్తా, చాలా స్ట్రిక్ట్ గా ఉన్నావు, మంచిది, అట్లానే ఉండాలి, అట్లానే ఉండాలి, ఎవరైనా కూడా లెక్క పెట్టుకోకూడదు.
నేను ఇప్పుడు అట్టే ఉంటాను మేడం.
డ్యూటీ అంటే డ్యూటీ, నేను అంతే.
ఓకే మేడం, చిన్న సెల్ఫీ తీసుకుంటాను మేడం.
ఓకే రాండి, గబగబ రాండి.
Thank you madam.
Bye, see you Gautami, thank you అమ్మా.
చాలా thanks madam. Thank you madam. Once again congratulations madam.
నమస్తే అండి.